ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఎప్పుడూ కూడా నీ కష్టాలను చూసి భయపడుతూ బాబా నా కష్టాలను తీర్చు తండ్రి అని చెప్పి నువ్వు అంటూ నా దగ్గర అడగడం అనేది నేను గమనిస్తూ ఉన్నాను నాయనా. కానీ దానికి తగిన పూజలు పరిహారాలు చేస్తున్నావే కానీ నీ ఇంట్లో కొన్ని చోట్ల నువ్వు తెలుసో తెలియకో కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉన్నావు. అవి నీ ఇంట్లో జరుగుతున్నాయి అని అంటే ఆ విషయం అనేది నీకు జరగ తెలియకుండా కూడా ఉండి ఉండొచ్చు. అలాంటి విషయాలు జరగకుండా కనుక నువ్వు చూసుకుంటే నిజంగా చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒక
ఒక విషయం అనేది నీ ఇంట్లో జరిగింది నాయన, అది నీకు తెలియకుండా కూడా ఉండి ఉండొచ్చు. కానీ అది ఏంటి అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడు తల్లి, లేదంటే గనక అలాంటి తప్పు వల్ల నువ్వు తెలుసో తెలియకో నీ ఇంట్లో జరిగిన ఒక తప్పు వల్ల ఒక చెడు అనేది కూడా జరగబోతుంది నాయన. ఆ ప్రమాదం నుంచి, ఆ చెడు నుంచి నువ్వు తప్పించుకోవాలి అని అంటే కనుక ఈ వీడియోని పూర్తిగా విను తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఈ బాబా పంపించే ఈ సందేశం అనేదండి నిజంగా ఎన్నో రకాలుగా మనందరికీ కూడా ఉపయోగపడుతున్నాయండి. ఒక్కొక్క విషయము కూడా మనం పూజలు పరిహారాల మీదే కాన్సన్ట్రేషన్ శ్రద్ధ వహిస్తూ ఉంటామే కానీ కొన్ని కొన్ని విషయాలు మన ఇంట్లో కరెక్ట్గా మనం ఇలాంటి ఒక తెలుసుకోవాల్సిన విషయాలు అనేవి చాలా ఉన్నాయండి. అవన్నీ మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో అని కూడా ఒక్కొక్కసారి మనకున్న టైం అనేది కుదరక పట్టించుకోకుండా ఉంటూ ఉంటామండి. అలాంటి ఒక విషయం అనేది ఈ రోజు తెలుసుకోబోతున్నాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా చెప్పే విషయాలన్నీ కూడా మాకు చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క, మీరు చెప్పేది నిజమే అని చెప్పి మాకెంతో ఓదార్పునిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కసారి మనసంతా కూడా చాలా వరకు కూడా ఒక నిరాశ పడుతూ ఉంటుంది, ఒక భయంతో ఉంటూ ఉన్నప్పుడు రాత్రిపూట మీ వీడియోస్ మాకు చాలా వరకు కూడా ఉపయోగపడుతున్నాయి, ధైర్యాన్ని ఇస్తున్నాయని ఎన్నో కమెంట్స్, కొన్ని వందల మంది కమెంట్స్ ఇస్తూ ఉన్నారండి. ఇంకా అలాగే ఈ ఇప్పుడు చూడబోయే ఈ వీడియో కూడా చూసి నాకు కమెంట్స్ తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి.
ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువుగారికి కాల్ చేసి సమస్యల్లో ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎన్నో పూజలు పరిహారాలు చేసేటప్పుడు చక్కగా అందరము ఇల్లంతా తుడుచుకుంటాము, శుభ్రం చేసుకుంటూ ఉంటాము, పూజ గది శుభ్రం చేసుకుంటూ ఉంటాము. కానీ అండి మనకి తెలియని కొన్ని విషయాలని మనం చేస్తూ ఉంటామన్నమాట. అంటే అన్ని విషయాలు అన్నీ తెలియకపోవచ్చండి. ఇల్లంతా కూడా మనకు శుభ్రంగా ఉంది కదా, ఈ పూజ చేయడానికి ఇది సరిపోతుంది, దీనివల్ల ఏం తప్పు వస్తుంది అంటే తెలియకుండా చేసే కొన్ని విషయాల వల్ల మనకి దానివల్ల ప్రతిఫలం అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మనకు తెలియదు అనమాట. అటువంటి ఒక విషయాన్ని ఈరోజు బాబా మనకి ఒక కథ ద్వారా తెలియజేయబోతున్నారండి. ఇంకా ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఒక ఆవిడ బాబాగారి భక్తురాలండి. ఆవిడ చాలా వరకు కూడా బాబా అంటే ఇష్టం. బాబాకి పూజలు చేయడం అంటే పూజ అనే దానికంటే బాబా మీద అంత పెద్ద గౌరవం అనమాట తనకి. అంతేకాకుండా గౌరవం మటుకే కాకుండా చాలా వరకు కూడా భయం అనేది కూడా ఉందండి. అందువల్ల ఒకవేళ బాబాకి ఈరోజు పూజ చేద్దామని అనుకున్నాను, నాకు కుదరలేదు, చేయకపోతే కనుక బాబా ఏమన్నా శిక్షిస్తా శిక్షిస్తారేమో, ఏమన్నా చెడు జరుగుతుందేమో అని భయపడుతూ ఉంటుందండి. అంతేకాకుండా భయపడుతూ కంగారు పడుతూ పొద్దున్నే లేవగానే బాబాకు పూజ చేసేయాలి, ఈరోజు తలంటి స్నానం చేసేసేయాలి, ఈరోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లు ఊడ్చుకొని చక్కగా తుడుచుకొని మనం తల స్నానం చేసి బాబాకి నైవేద్యం పెట్టి పూజ చేయాలి అన్న ఆలోచనలోనే తను రెడీ అయిపోతూ ఉంటుందండి. కానీ తన ఇంట్లో జరిగే ఒక విషయం, ఒక చెడు అనేది తన ఇంట్లో జరిగిందండి. అది జరగకూడని ఒక విషయం అనమాట. అది తనకే తనకే తెలియదు, తన ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికీ తెలియదు. ఆ చెడు అనేది ఏంటి, ఆ దానివల్ల ఏం ఎలా జరిగింది, వాళ్ళ ఇంట్లో ఎలాంటి ఒక కష్టం అనేది వచ్చింది అనేది కూడా తెలుసుకుందామండి. నిజంగా మనందరము కూడా ఇల్లు శుభ్రం చేసుకోవడం అంటే ఏంటండి, పూజ చేయడానికి ముందుగా మనం ఇల్లు పూజ గది తుడుచుకుంటాం, లేదంటే మామూలుగా పై పైన ఇల్లు ఊడ్చేస్తాం, తుడిచేస్తూ ఉంటాం. కానీ అండి మనం చేసే తప్పులు కొన్ని ఉన్నాయండి. మనం ఎప్పుడూ కూడా అండి బీరువా, మన ఇంటిలో ఉండే బీరువా ఉంటుంది కదా, ఆ బీరువాని కూడా బీరువా కింద కానీ బీరువా పైన కానీ మనం చక్కగా శుభ్రంగా ఊడ్చుకోవాలండి. బీరువాని కూడా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. బీరువా కింద మామూలు కొంత కొంతమంది ఏం చేస్తారంటే, శుభ్రం అంటే ఏంటంటే బీరువా కింద ఖాళీగా ఉందనుకోండి, ఏదైనా పాత సామాన్లు కిందకు తోసేయడమో, లేదంటే కనుక అదేం చేస్తామంటే అవి అన్నీ తీసి ఊడ్చి లోపల జరుపుకొని పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారండి. అవన్నీ తీయకుండా మామూలుగా అలా అలా ఊడ్చేసి పై పైన మనం ఊడ్చేసుకొని ఇవన్నీ మనం ఎప్పుడన్నా ఒక రోజు చేసుకుందాంలే, ఏదన్నా ఒక పండగ రోజు ముందు చేసుకుందాంలే అని ఇల్లంతా దులిపి శుభ్రం చేసుకుంటాం. అవన్నీ మనం పద్దాగా క్లీన్ చేయలేం కదా, అందువల్ల అలా వదిలేస్తూ ఉంటారనమాట. అందువల్ల తనేం చేసిందంటే తన ఇంట్లో పిల్లలు ఆడుకునే కొన్ని సామాన్లని బీరువా కిందకు తోసేయడం, మిగిలిన సామాన్లు బీరువా పైన పెట్టడం, అంటే పిల్లలకి ఇవి అందకూడదు, అందితే పగిలిపోతాయి అని చెప్పేసి బీరువా మీద కొన్ని సామాన్లు పెట్టేయడం, అలా చేర్చేసిందండి. అంతేకాకుండా మంచం కింద కూడా ఇంటికి ఇంట్లో మంచం అనేది మంచం కింద ఖాళీగా ఉంటుందండి, చాలా ఖాళీ ఉంటుంది మంచం కింద అనేసి మనం చాలా వరకు కూడా బోల్డ్ సామాన్లు కింద పెట్టేస్తూ ఉంటాం. ఏదైనా సరే మనకు అవసరమైన పద్దా పైనుంచి ఏదైనా అట్టకుందనుకోండి, షెల్ఫ్ ఉన్న అక్కడ తీయడం కష్టమని
కింద సామాన్లు పెట్టేస్తూ ఉంటాం. అలా సామాన్లు పెట్టడం తప్పు కాదండి. పెట్టిన తర్వాత తను ఏం చేసింది అని అంటే, మామూలుగా ఇల్లు శుభ్రం చేస్తున్నాను కదా, చక్కగా నేను తలంటి స్నానం చేసేస్తున్నాను, పూజ చేసేస్తున్నాను అని అనుకుందే కానీ ఆ బీరువా కింద ఉన్న సామాన్లన్నీ కూడా ఎక్కువ చేరిపోవడం వల్ల, అలాగే మంచం కింద ఉన్న సామాన్లు కూడా ఎక్కువగా చేరిపోవడం వల్ల తనకి ఏమైంది అని అంటే అండి, ఒకరోజు నిజంగా తనకి తెలియటం లేదనమాట. చాలామంది అనుకుంటూ ఉంటారు, అక్క నేను ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నానక్క, నాకు అసలు పూజకి ఆ పూజకి తగిన ప్రతిఫలం అనేది నేను ఇంతవరకు చూడలేదు, మీరు ఎన్నో విషయాలు చెబుతున్నారు, నాకు మటుకే ఎందుకు జరగటం లేదు అని. మనకు తెలియని కొన్ని విషయాలు ఉంటాయండి. బాబా సచ్చరిత్రలో కూడా చెప్పారండి, ఒక చిన్న కథ ద్వారా మనకి చెప్పారనమాట. ఆయన ఏంటి అని అంటే ఒక రెండు బల్లుల కథ అనేది మనకి సచ్చరిత్రలో ఆయన తెలియచేయడం అనేది జరిగిందండి. నిజంగా ఒక చెల్లి అండి తన అక్క కోసం, అంటే బల్లులండి, ఒక బల్లి బల్లేమో అక్క, ఒక బల్లేమో చెల్లి అండి. చాలా రోజుల తర్వాత అంటే చిన్నప్పుడే విడిపోతారనమాట. అంటే బల్లులు పుట్టిన తర్వాత ఎక్కడ ఉంటాయో ఏంటో మనకు తెలియదు. మనం అనుకుంటాం మనుషులకు మట్టుకే అలాంటి అలాంటి ఆలోచన అనేది ఉంటుంది, అలాంటి ఒక ప్రేమ అనేది ఉంటుందని అనుకుంటూ ఉంటాం కదా మనం అని చెప్పేసి బాబాతో ఒక మన బాబా భక్తుడండి, ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు తను అరు బలి గోడ మీద బల్లి అరుస్తూనే ఉంటుందండి. అంటే తన అక్క ఎక్కడుందో ఏంటో, తను రావాలి అని చెప్పేసి తను కలుసుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నప్పుడు అప్పుడు బాబా భక్తుడితో చెప్తాడనమాట, లేదు తన అక్క వస్తూనే ఉంది, తన చెల్లి ఆ వాళ్ళ అక్క కోసం ఎదురు చూస్తూ ఉంది, ఆ అక్క రానే వస్తుంది, ఇప్పుడు చూస్తూ ఉండును అని అంటే, ఏంటి బాబా మనుషులతో మాట్లాడినట్టు మీరు మాట్లాడుతున్నారు, బల్లులు కూడా అలాంటి స్వభావాలు ఉంటాయా, వాళ్ళకి కూడా ఇలాంటి ఆలోచన ఉంటుందా అని చెప్పి ఆ భక్తుడు అడిగిన అడిగినప్పుడు ఆ భక్తుడు ఎవరో కాదండి, నానా సాహెబ్ అనమాట. ఆయన మా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా చాలా అద్భుతం అని అనిపించింది. చూస్తూ ఉండు చూస్తూ ఉండు వస్తూనే ఉంది, వాళ్ళ అక్క వస్తూనే ఉందని అన్నప్పుడు తనకి అర్థం కాలేదనమాట ఆయనకి, బా నానా సాహెబ్కి. సరేనా అక్కడి నుంచి వచ్చిన తర్వాత గుర్ర ఒక గుర్రపు బండి మీద ఒక భక్తుడు దిగుతాడనమాట. బాబా మిమ్మల్ని సేవ చేసుకోవడం కోసం నేను పలానా ఊరు నుంచి వస్తున్నాను, నేను పలానా చోటుకి వెళ్ళాలి అని చెప్పేసి దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు ఆ గోనెలో బా పలానా కొన్ని వస్తువులను తీసుకొచ్చి బాబాకి ఇవ్వటం కోసం ఆ గోనెని గోనె సంచిని ది దించుతారనమాట. కిందకి దించినప్పుడు దాంట్లో నుంచి ఒక బల్లి అనేది కింద పడుతుందండి. ఆ బల్లి గడగడగడని పరిగెత్తుకుంటూ అక్కడికి ఆ గోడ మీదకి వెళ్ళిపోయి ఆ చిన్న చెల్లెలైన ఆ బల్లిని చూసి చక్కగా పరిగెత్తుకుంటూ గబాగబా ఆ గోడ మీదకి ఎక్కేస్తుందండి. ఇద్దరు కూడా చక్కగా ముద్దులాడుకుంటూ చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అక్క చెల్లెల ప్రేమ అలా ఉంటుందన్నమాట. నిజంగా బాబాకి చిన్న చిన్న బల్లులు అంటే బల్లులు మాట్లాడుకునే విషయాలు కూడా, చిన్న చిన్న విషయాలు కూడా ఆయనకు అర్థమవుతూ ఉంటాయండి. అలాంటిది ఈ భక్తురాలు ఇంట్లో జరిగిన ఒక విషయం వల్ల తనకి నిజంగా అండి ఒక చెడు అనేది జరగబోతుంది అనే ఒక విషయాన్ని తను ఊహించగలిగిందనమాట. అంటే బాబా మూలంగా బాబా చేసే విషయాల వల్ల, అంటే తనకి పూజలు పరిహారాలు జరగకపోవడం వల్ల ఏం జరుగుతుందో ఏంటో, ఎందువల్ల ఇలా జరిగిందని నిరాశపడుతున్న సమయంలో బాబా చెప్పిన ఒక కథ అండి. అప్పుడు ఆ సచ్చరిత్రలో ఈ చోట పలానా విషయాన్ని చదివిందనమాట ఆవిడ.
చదివినప్పుడు తనకు అనిపిస్తుంది, మనం మా ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుంటూ ఉంటాం, కానీ ఒకరోజు ఏమవుతుంది అంటే అని అంటే వాళ్ళ ఇంటికి ఒక పని ఆవిడ వస్తుందండి. వచ్చినప్పుడు అంటుంది, అమ్మ మీ ఇంట్లో పాత సామాన్లు ఏమైనా ఉంటే కనుక బీరువా కింద కానీ మంచం కింద కానీ ఏదైనా పాత సామాన్లు ఉంటే తీసుకొచ్చి పడేయండి అమ్మా అని అన్నప్పుడు ఏదో ఒక రూపంలో బాబా మనకి ఐడియాలు ఇస్తూ ఉంటారండి, అంటే సలహా ఇస్తూ ఉంటారు, మనం మర్చిపోతూ ఉంటాం.
అందువల్ల ఆ అమ్మాయి వచ్చి అలా అడిగినప్పుడు తనకి వెంటనే ఓ మంచం కింద నేను సామాన్లు ఉన్నాయి కదా, ఇవి తీసుకెళ్ళి వేసేస్తే పాత సామాన్లే కదా వేసేద్దామని చెప్పేసి ఆ మంచం కింద బీరువా కింద ఉన్న సామాన్లన్నీ కూడా తీసినప్పుడు దాంట్లో అండి
ఒక చిన్న బల్లి అండి, అప్పుడే పుట్టిన చిన్న బల్లి అనమాట, చచ్చిపోయి ఉంటుంది. అది ఆ సామాన్లు పాత సామాన్లు పడి అంటే పై పైన సామాన్లు పడేయడం వల్ల నలిగిపోయి చనిపోయిందనమాట. చచ్చిపోయినప్పుడు అది నిజంగా మనం తెలిసి చే చాలామంది అంటూ ఉంటారు బల్లుల్ని చంపకూడదు అని, అలాగా తనకి తెలిసి చేయలేదండి ఆ పని. అందువల్ల ఇలా చేయంగానే తనకి చాలా అయ్యో బా అయ్యో ఇలా చనిపోయిందే, మనం ఇలా తీసుంటే ఇలా పెట్టుకుని ఉంటే బాగుండేదేమో అని చెప్పి అలా చూసిన తర్వాత దగ్గర నుంచి తన ఇల్లంతా కూడా శుభ్రం చేసేటప్పుడు అప్పుడప్పుడు ఆ సామాన్లు కూడా పాత సామాన్లు ఏమైనా ఉంటే చేస్తే కనుక అక్కడ చేరిపోతూ ఉంటాయండి. ఇలాంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏవైనా చేరిపోతూ ఉంటే అది కూడా ఒక చెడుగా అయిపోతుంది అనమాట. మనకి నెగిటివ్ వైబ్రేషన్ అంటే ఏంటండి, బయట నుంచి వచ్చే నెగిటివ్ వైబ్రేషన్ మటుకే కాదు, మన ఇంట్లోనే కొన్ని విషయాలు మనకు తెలియకుండా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనం చక్కబెట్టుకుంటూ ఉంటే నిజంగా ఎలాంటి చిన్న చిన్న పూజలు చేసినా కూడా మనకి వెంటనే ఫలితాన్ని మనం చూడవచ్చు. అదే ఈరోజు మనకి బాబా తెలియజేస్తున్నారనమాట. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని కూడా నాకు ఈ వీడియోలో కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.